6వ అధ్యాయం 19వ వచనంలో చదువుతారా? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 19వ వచనం.
యెహోవా చెప్పిన ప్రకారము
యెహోవా చెప్పిన ప్రకారము.
నీ పితరులతో
ఈ మాట ఒకసారి గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పిన ప్రకారం, యెహోవా చెప్పిన ప్రకారం అంటే ఆయన ఏం చెప్తున్నాడు?
ప్రమాణము చేసిన
మీ పితరులతో ప్రమాణము చేసిన
ఆ మంచి దేశములో
ఆ యొక్క మంచి దేశంలో నీవు ప్రవేశించి దానిని స్వాధీనపరుచుకొనున్నట్లు.
నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లు నీవు యెహోవా దృష్టికి
అక్కడికి ఆలోచిద్దాం. దేవుడు చెప్పినట్లు అంటే ఆయన ఏం చెప్తాడు చెప్పండి మనుషులకి? దేవుడు మనుషులకి ఏం ఇస్తాడు? ఎప్పుడు కూడా ఏదో ఒక దీవెనిస్తాడు. మనుషులు దేవుడి దగ్గర నుంచి ఆశించేది అదే కదా. కాబట్టి తన పితరులకు అక్కడ ఏం చెప్పాడంటే, మీకు మంచి దేశం ఇస్తాను, మంచి భూమి ఇస్తాను అని వాగ్దానం చేశాడు. దేవుడు ఎన్నో వాగ్దానాలు చేస్తూ వచ్చాడు. సో అవి ఎలాగ మనం నెరవేరుతాయి? ఇదిగో ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. మీరు వాళ్ళకేంటంటే దేశం ఇస్తా అన్నాడు, దేశంలో ప్రవేశిస్తారు. ఆ దేశాన్ని మీరు ఏం చేసుకుంటారు? స్వాధీనపరుచుకుంటారు, పొందుకుంటారు. చూడటమే కాదు, వెళ్ళటమే కాదు, పొందుకుంటాం కూడా. చాలామంది ఇంటర్వ్యూలకు వెళ్తారు ఉద్యోగాలకి, అందరికీ వస్తాయా? ఎవరో ఒకళ్ళిద్దరికే ఆ ఉద్యోగాలు పొందుకుంటారు. అలాగే ఆశపడతాం అనేది అందరికీ దొరుకుద్ది, కానీ పొందుకోవడం అనేది కొందరికే. కాబట్టి వాళ్ళ దేశంలో ప్రవేశిస్తారు, దాన్ని మీరు స్వాధీనపరుచుకొనున్నట్లు. మీకు దేవుడిస్తానన్నది మీరు పొందుకోవాలి అంటే ఏం చేయాలో చెప్తున్నాడు. స్వాధీనపరుచుకొనున్నట్లు నీవు, అదిగో ఏం చేయాలో అక్కడ చెప్తున్నాడు.
నీవు యెహోవా దృష్టికి
నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చెయ్యాలి.
యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలెను.
అది కండిషన్. అప్పుడు నువ్వు ప్రవేశించింది, నువ్వు కోరుకుంది నువ్వుకి స్వాధీనం అవుతుంది.
ఎప్పుడు అది నీకు స్వాధీనం అవుతుంది? ఆ భూమి ఎప్పుడు నీకు స్వాధీనం అవుతుంది? ఆ స్థలం ఎప్పుడు నీకు స్వాధీనం అవుతుంది? నీకే ఆయన చెప్పాడు, నీకే, నేను నీకు చేస్తానని చెప్పాడు, నీకు ఇస్తానని చెప్పాడు. పితరులతో కూడా వాగ్దానం చేశాడు, మీకు ఇస్తాను, అడుగుడి మీకు ఇవ్వబడుతుంది అన్నాడు కదా, వెతకండి మీకు దొరుకుద్ది అన్నాడు కదా, ఆకాశ వాకిళ్ళు విప్పి నేను మీకు సహాయం చేస్తానన్నాడు కదా. నీకు సహాయం చేయలేకపోవడానికి నా చెయ్యం కొరచ కాదు అని చెప్తున్నాడుగా. మన కోసం ప్రాణమే పెట్టినోడు ఏమి చేయలేడని చెప్పొచ్చు మనం. ఆయనకి అన్నీ సాధ్యమే, ఆయన అన్నీ చేయగలడు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అవి పొందుకోవడానికి మనం ఏదో చేయాలి. నీ కొరకైతే వాగ్దానం సిద్ధపరిచి ఉంది, కానీ అది పొందుకోవడానికి ఏదో చేయాలి. అది చేస్తేనే మనం కోరుకున్నది, ఆయన ఇస్తానన్నది, మనం కోరుకున్నది మన సొంతం అవుతుంది. అదే ఆయన చెప్పింది. ఏం చేయాలన్నాడంట? యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయాలి.
ఉత్తమమైనది చేయవలెను.
మీరు ఇవి చేయాలి, ఉత్తమమైనది ఏంటో మీరు చేయాలి. అప్పుడు పైన మీరు చూసింది, మీరు కోరుకుంది, మీరు కావాలనుకుంది మీకు వచ్చేస్తుంది. మరి ఉత్తమమైనది చేయాలంటే అదేమన్నా సింపుల్గా అయ్యే పనా? ఒక్కోసారి ఉత్తమమైనవి, మంచిది, యథార్థమైనది, యథార్థంగా ఉంటూ ఉత్తమమైనది మనం చేయాలనుకున్నప్పుడు చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, కొంతమంది మనకు శత్రువులు కూడా అవుతారు, మిత్రులు కూడా శత్రువులు అవుతారు. భక్తుడైన దావీదుకి పాపం అలాంటి ఒక చిక్కు ఎదురైంది. మంచి చేసినందుకు అతనికి దేవుని దృష్టిలో ఉత్తమమైనది చేయాలి అనుకున్నప్పుడు అతను కొంతమందిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. తన వారికి కొంతమందికి శత్రువులుగా అయిపోవాల్సి వచ్చింది. చూడండి, ఆ మాట మనం చూస్తే 38వ కీర్తన 20వ వచనంలో చూస్తాం. 38వ కీర్తన 20వ వచనంలో,
నిర్నిహేతుముగా
నిర్నిమిత్తముగా అంటే అన్యవసరంగా
నన్ను ద్వేషించువారు అనేకులు,
నన్ను ద్వేషించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు.
మేలునకు ప్రతిగా వారు కీడు చేయాలనుకుంటున్నారు.
నేను ఉత్తమమైన దానిని
నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులయ్యారు.
అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి.
మీకు అర్థమవుతుంది ఇప్పుడు? ఉత్తమమైనది మీరు అనుసరించాలి, ఎందుకంటే చేయమన్నాడు ఆయన, అది చేస్తే మీకు ఇది వస్తుంది అన్నాడు కదా. ఉత్తమమైనది మీరు చేయాలనుకున్నప్పుడు మీరు కొందరికి శత్రువులు అవుతారు. అనవసరంగా మీరు కొంతమందికి అయిష్టం అవుతారు. శత్రువులు అంటే ఎవరో బయటోళ్ళు, పక్క ఊరోళ్ళు అనుకునేరు. మీకు ఒక చక్కటి ఉదాహరణ చెప్తాను. శత్రువులు ఇంట్లోనే ఉంటారు కొన్నిసార్లు. అక్క చెల్లెలు తెలుసుగా మీకు, మార్త మరియలు. మరి ఏం చేస్తుంది? యేసు ప్రభు దగ్గర కూర్చుంది. మార్త ఏమో కిచెన్లో ఉంది. యేసు ప్రభు ఏమన్నాడు? మరియ ఉత్తమమైనది ఎన్నుకుంది. ఉత్తమమైనది అంటే అక్కడ మనకు ఒక విషయం అర్థమైంది. ఏమిటది? ఆయన దగ్గర కూర్చోవడం ఉత్తమమైనది. ఉత్తమమైనది చేయమన్నాడు కదా. అందులో ఒకటి ఏంటంటే ఆయనతో మనం కూర్చోవడం. అది నువ్వు ప్రార్థనలో కూర్చుంటావా, వాక్యం చదువుతా కూర్చుంటావా, ఆరాధిస్తూ కూర్చుంటావా, ఎలాగైనా సరే నీ రోజువారి జీవితంలో ఆయనతో నువ్వు గడపడం కూడా అవసరం. అది ఉత్తమమైనది. అందుకే ఏ పాస్టర్ అయినా, ఏ భక్తుడైనా, ఏ ప్రవక్త అయినా మొత్తుకుని చెప్పేది ఏంటంటే ప్రతి దేవుని బిడ్డ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. అనుదినము ప్రార్థన చేసుకోవాలి. అనుదినము మనం దేవునితో ఉండాలి. అనుదినము దేవునితో గడపాలి అని చెప్పేది ఎందుకు అనుకుంటావు? అది ఉత్తమమైంది, దేవునికి ఇష్టమైంది కూడా. చూస్తారా, ఆయన ఏమన్నాడు? ఆవిడ దగ్గర నుంచి అది తీయడం కుదరదని చెప్పేశాడు. ఆవిడ ఉత్తమమైంది ఎన్నుకుంది అన్నాడు. ఇప్పుడు లోపల వంటగదిలో ఉన్న ఆవిడకి అవసరం వచ్చింది. ఎవరితో అవసరం వచ్చింది? ప్రభుతోనా చెల్లితోనా? చెల్లితో అవసరం వచ్చినప్పుడు మరి చెల్లిని పిలవాలిగా. ఆవిడ ఎవరు పిలిచి ఎవరి దగ్గరికి వచ్చింది? ఆవిడ ప్రభు దగ్గరికి వచ్చింది. అంటే వాళ్ళిద్దరికి మాటలు లేవా? ఉన్నాయి. ఎప్పుడు తెగిపోయినాయి మాటలు?
ఈ మరియ యేసు నీతో మాట్లాడదు.
అది ఎప్పుడైతే ఇప్పుడు ఉత్తమమైన దగ్గర ఉందో ఆవిడ కోపం వచ్చింది. మీకు ఇప్పుడు దావీదు చెప్పిన మాట అర్థమవుతుందా? ఉత్తమమైన దాంట్లో నేను నడుస్తున్నప్పుడు నాకు కొంతమంది శత్రువులు అయిపోయారు అన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఉత్తమమైనది ఎన్నుకుంటావో అప్పుడే అక్కకి కోపం వచ్చేసింది. నేను అంత పని చేస్తున్నా, అక్కడ కూర్చుంటుంది ఏంటిది, అక్కడ కూర్చుంది ఏంటి, ఆయన దగ్గర కూర్చుని మాట్లాడుతుంది ఏంటి, వాక్యం వింటుంది ఏంటి, వాక్యం చదువుతుంది ఏంటి, ఇప్పుడు ప్రార్థన చేసుకుంటుంది ఏంటి.
కోపం వచ్చేస్తుంది. పాపం అప్పటి వరకు బాగున్న వాళ్ళ మధ్యలో ఏమొచ్చేసింది? శత్రుత్వం వచ్చేసింది. అందుకే వచ్చి ఆవిడతో చెల్లితో మాట్లాడతా కూడా ఇష్టపడలేదు ఆవిడ. ఇష్టపడకుండా, ప్రభా నువ్వు నీకు చింత లేదా, నువ్వు పంపించవచ్చు కదా ఆవిడ్ని. అదే నాకేంటి సంబంధం, <laughs> నేను ఎందుకు పంపిస్తాను, మీ చెల్లి నువ్వు పిలవచ్చుగా, పిలవను మాట్లాడను, నాకు నా కోపం వచ్చేసింది. చెల్లికి అక్క ఏమైపోయింది? శత్రువు అయిపోయింది. ఎందుకు అయిపోయింది? ఈవిడ ఆ ఉత్తమమైన పని చేస్తున్నందుకు అయిపోయింది. సో మనం కూడా అలాగే ఇంట్లో అలాగే ఉంటాయి. ఒకసారి మనం చక్కగా ఇంట్రెస్ట్గా చదువుతున్నప్పుడు, ఇంట్రెస్ట్గా ప్రార్థన చేసుకున్నప్పుడు అభ్యంతరాలు వచ్చేస్తాయి. అందుకే మనం కూడా ఎలా టైం చూసుకోవాలంటే, మనతో ఇతరులకు ఉపయోగం ఉండే టైంలో మనం కూర్చోకూడదు. కూర్చుంటే మరి వస్తాయి. మనం ఒక టైం పెట్టుకోవాలి, ఎవరు మనం డిస్టర్బ్ చేయని ఒక టైం పెట్టుకోవాలి. అందుకే అందరూ తెల్లవారుజామున ప్రార్థన చేసుకుంటారు, కొంతమంది మధ్యాహ్నం చేసుకుంటారు, కొంతమంది రాత్రి చేసుకుంటారు. ఎందుకంటే సాధ్యంత వరకు అవి ఎవరికి అభ్యంతరం, ఇబ్బంది కలగనటువంటి పరిస్థితులు అలాగ చూసుకోవాలి. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఉత్తమమైనది చేయగలుగుతాం. కాబట్టి ఇప్పుడు దావీదు చెప్పింది అర్థమైంది కదా, ఉత్తమమైనది చేయడం అంటే తేలిక కాదు. అవసరమైతే మన ఇంట్లో వాళ్ళు కూడా కొంతమందికి మనం శత్రువులు అయిపోవచ్చు. అయినా పర్వాలేదు, ఏం చేయాలి? ఉత్తమమైనదే చేయాలి. ఎందుకు ఉత్తమమైనది చేయాలి అంటే, ఉత్తమమైనవి మనం పొందుకోవాలి అంటే, మనం స్వాధీనపరుచుకోవాలంటే, మనం కోరుకున్నవి, మనం అడిగినవి మనం సొంతం చేసుకోవాలంటే ఇవి చేయక తప్పదు. అయినా పర్వాలా, ఒక్కొక్కసారి మనకు శత్రువులు మన ఇంట్లోనే ఉన్నా ఏం బాధ, దేవుడు చూసుకుంటాడు. ఈవిడేమైనా మాట్లాడిందా? చెల్లి ఏమైనా మాట్లాడిందా? ఎవరు మాట్లాడుతున్నారు? సమస్య వస్తే యేసయ్యే మాట్లాడతాడు, ఆయనే చెప్తాడు, ఊరుకోవమ్మా, మీ చెల్లి దగ్గర నుంచి అది తీయడం కుదరదు, నేను ఎవరు పెట్టుకోమన్నా రెండు పనులని ఆవిడకే చెప్తాడు. దేవుడే మాట్లాడుకుంటాడు. చూసారా, మీకు విషయం అర్థమవుతుందా? మనం ఎప్పుడైతే ఉత్తమమైన దాన్ని చేస్తామో మనం మాట్లాడక్కర్లా, మన పక్షంగా దేవుడే మాట్లాడతాడు. మనం పోరాడక్కర్లా, ఆయనే పోరాడతాడు. మనం చెప్పుకో అసలు సంజాయిషి, ప్రభువే చెప్తాడు. ఉత్తమమైనది చేసేటప్పుడు మనం ఎలా ఉండాలి ఇప్పుడు మీకు అర్థమైందా? మరియ వలె మౌనంగా ఉండాలి, ప్రభు చూసుకుంటాడని. ఎందుకని? నేను చేసేది మంచిది కదా, ఆయనతో ఉండి నేను చేసేది ఆయనకి ఇష్టమైన పని కదా, ఆయనకి ఇష్టమైనది నేను చేస్తున్నాను కదా, ఆయనే చూసుకుంటాడు. ఒక్క మాట అందా అక్కనే, ఒక్క ప్రశ్న వేసిందా, ఒక్క చివాటు పెట్టిందా?
అది ఉత్తమమైనది చేయడానికి కూడా జ్ఞానం కావాలి. ఎప్పుడైతే అలాగ మనం చేస్తామో దేవుడే మాట్లాడతాడు, ఆయనే మన సమస్యలకు వస్తాడు, ఆయనే మధ్యవర్తిగా వస్తాడు, ఆయనే సెటిల్ చేస్తాడు, ఆయనే అవతలని ఊరుకోవమ్మా ఏంటది ఆ పిల్ల మీద పడి ఏడుస్తున్నావు, నిన్ను ఎవడు పెట్టుకోమన్నాడు పనులు, ఆయనే గద్దిస్తాడు, ఆయనే సెటిల్ చేస్తాడు. అప్పుడు కానీ కామ్గా ఉంటారు. అదే చెల్లి అడిగింది అనుకో, ఇద్దరు కొట్టేసుకుంటారు, అక్క చెల్లి అక్కడే కొట్టేసుకునేవాళ్ళు ఆయన ముందే జుట్టు పట్టుకొని లాక్కొని. ఈ గొడవ పడలేక ఆయన వెళ్ళిపోయి ఉండేవాడు చూడలేక. కానీ ఆవిడ మౌనంగా ఉంది కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. రెండోది, ఆవిడ ఉత్తమమైన పని చేస్తుంది కాబట్టి ఆయన చొరవ ఆయన కలగజేసుకున్నాడు. అక్క చెల్లెల మధ్య గొడవలో ఆయన కలగజేసుకున్నాడు. సో ఉత్తమమైనది చేసేటప్పుడు ఏం కలగొచ్చు? ఇలాంటి అభ్యంతరాలు, శత్రుత్వాలు కూడా కలగొచ్చు. అయినా మనం ఏం చేయాలి? మౌనంగా ఉండే జయించాలి, ఉత్తమమైనదే చేయాలి. ఇంతకీ ఏమిటి ఉత్తమమైనది? ఆయన చేయమంటున్నాడు కదా, యెహోవా దృష్టికి యథార్థమైనది ఉత్తమమైనవి మీరు చేయండి, అప్పుడు మీరు నేను మీకు వాగ్దానం చేసిన దాంట్లోకి ప్రవేశిస్తారు, దానిని మీరు స్వాధీనపరుచుకుంటారు. ఏం చేయాలి? ఉత్తమమైనవి అంటే ఏంటి? ఉత్తమమైనవి అంటే ఏంటి? అది ఆయన దృష్టికి అది ఉత్తమమైనవిగా ఉండాలి, ఆయన అంగీకరించేదిగా ఉండాలి. ఏమిటి అలాగ ఉత్తమమైనది? ఒకటైతే మనం ఇక్కడ చూసాం మార్త దగ్గర, అంటే ప్రభుత్వ సమయం గడపడం అనేది ఉత్తమమైనది. ఇంకేంటి ఉత్తమమైనది? మీరు ఇది మర్చిపోకూడదు. మీరు ఏదో పావు గంట 10 నిమిషాలు ప్రార్థన చేసుకుంటున్నానులే, పొద్దున్న ప్రార్థన చేసుకున్నానులే, అంత ఈజీగా తీసుకోమాకండి. నేను ఉత్తమమైనది చేస్తున్నాను, ప్రశాంతంగా కూర్చోవాలి, ఆయనతో ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవాలి, ప్రశాంతంగా పాడుకోవాలి, ప్రశాంతంగా స్తుతించాలి, అది ఆయనకి ఇష్టం అవ్వాలి. ఏదో అలవాట్లో చేసుకున్నట్టుగా చేసుకోకూడదు, అది ఆయనకి ఇష్టం అవ్వాలి. అప్పుడు ఆయన దాన్ని అంగీకరిస్తాడు. ఇంకేమున్నాయి ఉత్తమమైనవి అన్నది చాలా ఉండొచ్చు. ఒక వచనంలోని కొన్ని మాటలు చూసి రాత్రి మనం ఈ చిన్న వర్తమానాన్ని ముగించుకుందాం. మీకా గ్రంథం 6వ అధ్యాయం, మీకా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
మీకా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనంలో,
మనుష్యుడా, ఏది ఉత్తమమో
మనుష్యుడా ఏది ఉత్తమమైనదో అది నీకు తెలియబడి ఉన్నది.
అది నీకు తెలియబడి ఉన్నది.
అంటే తెలియచేశాను అంటున్నాడు. తెలియజేశాడా? ఏది ఉత్తమం తెలియజేశాడంట. చూద్దాం ఏంటి. ఒకటి,
న్యాయముగా నడుచుకొనుటయు, న్యాయంగా
మనం ఎలా నడుచుకోవాలట? న్యాయంగా నడుచుకోవడం అంటే ఉత్తమమైనది. ఇంకా
కనికరమును ప్రేమించుటయు,
కనికరం ఉండాలి, ప్రేమ ఉండాలి, న్యాయంగా నడుచుకోవాలి, కనికరం గల మనసు ఉండాలి, ప్రేమ ఉండాలి.
దీన మనసు
నాలుగోది దీన మనస్సు కలిగి ఉండాలి.
కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు
దీన మనస్సు కలిగి ఉండి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
నీ దేవుని ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
అంతే. ఉత్తమమైనవి నేను చెయ్యండి, మీరు అది పొందుకోండి అన్నాడు. ఏంటయ్యా అంటే, ఒకటి న్యాయంగా నడుచుకోవాలి, ప్రేమ కలిగి ఉండాలి, కనికరం కలిగి ఉండాలి. నాలుగోది ఏంటి? దీన మనసు కలిగి ఉండాలి. కొంతమందికి ప్రేమ ఉంటుంది, కనికరం ఉంటుంది, కానీ దీన మనసు ఉండదు. మంచోడనండి, చాలా మంచి చేస్తాడండి, అంతే చేస్తాడు. కాకపోతే ఏంటంటే అట్లా మాట్లాడేస్తాడు అంతే, అదొకటే. అట్లా తొందరపడతాడు తప్ప మనిషి మంచోడండి, చాలా సహాయం చేస్తాడు, చాలా ప్రేమ గలవాడు, ఎన్నోసార్లు చాలా కనికరపడ్డాడు, సహాయపడ్డాడండి, సహాయపడిందండి. కాకపోతే ఆయన కోపం వస్తే ఎట్టుంటుందండి, ఎట్ట అలా చేస్తాడండి అంటే ఇక అక్కడ ఏం పోయినట్టు? మనస్సు లేదు, దీన మనస్సు లేదు. ఇప్పుడు మీకు అర్థమైందా? మరియా చెల్లి అంత కంప్లైంట్ ఇస్తున్నా ఆవిడ ఎందుకు మౌనంగా ఉందో? తనకేముందంటే దీన మనస్సు ఉంది, గొడవ పడే మనసు లేదు. మరికి గొడవ పడే మనసు లేదు. ప్రభువే చూసుకుంటాడు, నేను ఉత్తమమైనది చేస్తున్నాను కదా, నేను ఆయనతో ఉన్నాను కదా, ఆయన మాట్లాడతాడు. నేను మాట్లాడితే గొడవ అవుతుంది, ఆయన మాట్లాడితే సెటిల్ అవుతుంది, గొడవ సెటిల్ అవుతుంది. అది దీన మనసు ఉండాలి, కనికరం ఉండాలి, ప్రేమ ఉండాలి, న్యాయంగా నడుచుకోవాలి, అన్యాయంగా నడవకూడదు. ఇది ఉత్తమమైన పనులు. ప్రేమ కనికరం మనకు ఉంటాయి, సహజంగా మనకు ఉంటాయి, మనంత కఠినంగా ఉంటాం. కానీ ఎక్కడ మిస్ అవుతామంటే న్యాయంగా నడుచుకునే విషయంలో కొన్నిసార్లు మనం నడుచుకోలేము. అటగైతే అటగండి, అటగైతే అట కుదురుద్దండి అనుకుంటాం.
రెండోది, కొన్నిసార్లు మనం దీన మనస్సు కలిగి మరియ వలె ఉండలేము. ఏదో ఒకటి వాగేస్తాం, ఏదో ఒకటి చెప్పేస్తాం, ఏదో ఒకటి అనేస్తాం. అప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు కాబట్టి ఆయన వెళ్ళిపోతాడు పక్కకి, ఆయన కల్పించుకోడు. మీకు అర్థమవుతుందా? ఆయన కల్పించుకోవాలంటే ఆ అవకాశం మనమే ఇవ్వాలి. ఏంటి ఏం మాట్లాడట్లేదు, ఆవిడేమో ఏమో అరుస్తుంది, ఏంటమ్మా నువ్వు అరుస్తున్నావు, ఆ పిల్ల మాట్లాడకుండా మౌనంగా ఉంది అని ఈయన మాట్లాడతాడు. మీకు అర్థమవుతుందా? మీరు ఆయన్ని దింపాలి, మనం కాదు దిగాల్సింది. ఆయన్ని దించాలి గొడవలోకి. ఆయన కలగజేసుకునేలాగా చూడాలి మనం. ఆయన కల్పించుకునేలాగా, సమస్యలు ఆయన కల్పించుకునేలాగా మనం చేయాలి. దానికి మార్గం ఏంటంటే మనం మౌనంగా ఉండడమే, అంతే. ఇవే కదా నేను అడిగింది, ఇవే కదా నేను చెప్పింది, ఇవి చేయండి. మీరు ప్రవేశించి చూసిన ఆ స్వాస్థ్యం, ఆ భూమి మీ సొత్తు అయిపోద్ది, మీ సొంతం అయిపోద్ది. కాబట్టి ఉత్తమమైనది చేయడం ద్వారా చాలా ఉత్తమమైనవి కూడా మనం పొందుకుంటాము. ఇవి చేయకుండా అవి పొందుకోము. చూసారు, ఆయన ఎంత చక్కగా స్పష్టంగా మాట్లాడాడు. అవును, దేవుడైన యెహోవానే చెప్పాడు, మీ పితరులకు చేసిన వాగ్దానం గురించి ఆయనే చేశాడు. ఇదిగో మీరు దాంట్లో ప్రవేశిస్తారు, అది మీరు స్వాధీనపరుచుకోవాలి అంటే కాస్త మీరు ఈ పని చేయాలి అని అన్నాడు. ఏం పని అండి అంటే యథార్థంగా ఉండాలి, ఉత్తమమైనది కాస్త చేయండి అన్నాడు. ఉత్తమమైనదంటే ఏం చేయాలండి అని అంటే, ఇదిగో మీకు నేను చెప్పాను కదా, మీకా గ్రంథంలో చెప్తున్నాడు, ఉత్తమమైనది ఏంటో మీకు తెలియజేశాను కదా, ప్రేమ, కనికరము, దీన మనసు, న్యాయంగా నడుచుకోవడం, ఇవే కదా నేను మిమ్మల్ని అడిగింది అన్నాడు. సో అలాగే ప్రభా, అయితే ఈ నాలుగు మీరు చెప్పినట్టుగా మేము చేస్తాం, మేము అడిగింది కూడా మీరు ఇవ్వండి. అక్కడ అది నీ సొంతం అయిపోద్ది అంతే, నువ్వు స్వాధీనపరచుకుంటావు. నువ్వు చేయడం పొందుకోవడమే, చేయడం పొందుకోవడమే. సో దేవుడు ఎప్పుడు కూడా అడగంగానే అనాలోచితంగా ఏది ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. మనం గతంలో చేసిన భక్తిలాగా అడగంగానే వరం ఇచ్చేసి తర్వాత నానా తిప్పలు పడే టైప్ కాదు దేవుడు. అలా ఇబ్బంది పడే దేవుడు కాదు మన దేవుడు. మన దేవుడు ఏది ఇవ్వాలనుకున్నా దాన్ని ఎలా తీసుకోవాలో కొన్ని కండిషన్స్ చెప్పి అలాగే ఇచ్చాడు. నిజంగా అలా తీసుకున్నప్పుడు మనం దానికి విలువ తెలుస్తుంది, జాగ్రత్తగా ఉంటాం. అలాగ చేయాలన్నా కూడా అవతల మనిషికి ఎంతో ఓర్పు కావాలి, చేసే మనసు కావాలి. ఊరికినే విలువైన ఇచ్చేస్తే విలువ ఉండదు. సో దేవుడు తప్పకుండా ఇస్తాడు, తప్పకుండా చేస్తాడు, తప్పకుండా మన కోసం ఆయన ఉంచాడు. కాకపోతే అవి పొందుకోవడానికి ఆయన చెప్పినట్టు ఈ దారిలోకి వెళ్ళి అవి చేసి పొందుకోవడం.
ఇది మనసులో పెట్టుకుందాం. ఇది మనసులో పెట్టుకుని ఉత్తమమైన వాటి కొరకు మనం ప్రయాసపడాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఉత్తమమైన దాంట్లో ఒకటి మీకా గ్రంథంలో చెప్పనిది ఒకటి మనం ఎక్కడ చూసామంటే మార్తా మరియల విషయంలో ప్రభుతో ఉండడం అనేది ఉత్తమమైనది. సో ఇది మనసులో పెట్టుకొని దాన్ని కూడా పరిగణలో తీసుకొని ఈ నాలుగిటితో పాటు మన జీవితంలో ఏదైతే పొందాలనుకుంటున్నామో, ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే స్వాధీనపరచుకోవాలనుకుంటున్నామో వాటిని సులువుగా తేలిగ్గా పొందుకుందాం. దేవుడట్టి కృప మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.